Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ పి విజయలక్ష్మి. నేను కృషి విజ్ఞాన కేంద్రం వెంకటరామన్నగూడెంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈనాటి టాపిక్ వంగను ఆశించు పురుగులు, తెగుళ్ళు, వాటి యాజమాన్యం. వంగ పంటను తెలుగు రాష్ట్రాల్లో సంవత్సరం పొడుగునా వివిధ నేలల్లోనూ వివిధ వాతావరణ పరిస్థితుల్లోనూ రైతులు సాగు చేస్తున్నారు. సారవంతమైన నేలల్లో అధిక దిగుబడి, నాణ్యతను కాయగూరగా దీన్ని సాగు చేయటం జరుగుతుంది. దీన్ని ముఖ్యంగా మసాలా వంటలకు కాను, పచ్చళ్ళకు మరియు వేపుళ్ళకి ఏ విటమిను, బి విటమిను, వివిధ రుచుల కొరకు దీన్ని తెలుగు రాష్ట్రాల్లో విరివిగా ఉపయోగిస్తున్నారు. దీన్ని కాయజాతి కూరగాయగా దీన్ని వివరించవచ్చు. అయితే రైతులు మార్కెట్లో ఉన్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని వివిధ రంగులు, వివిధ ఆకారాల్లో హైబ్రిడ్ రకాలు, సూటి రకాలు అందుబాటులో ఉన్నాయి. అందుకని రైతులు యొక్క పంటను పండించడానికి మొగ్గు చూపుతున్నారు. కానీ నాణ్యమైన అధిక దిగుబడి సాధించడంలో రైతులు ఆందోళన చెందుతున్నారు. దానికి ముఖ్య కారణము ఈ పంటను ఆశించు పురుగులు, తెగుళ్ళు. ఈ పంటను సుమారుగా 25 రకాల పురుగులు ఆశించి పంట నాణ్యతను, ముఖ్యంగా కాయ నాణ్యతను, దిగుబడిని శాసిస్తున్నాయి. పంట నారుమడి దశ నుంచి కాయకోత వరకు ఈ 25 రకాల పురుగులు వాతావరణ పరిస్థితుల్ని అనుకూలంగా ఉన్న పరిస్థితుల్లో పంటకు నష్టాన్ని కలిగిస్తున్నాయి. వాటిలో ముఖ్యమైనవి మనం చూద్దాము. వంగను ఆశించే ప్రధానమైనది, ముఖ్యమైన నాణ్యతని శాసించే ప్రధానమైన పురుగు మొవ్వ మరియు కాయతొలుచు పురుగు. పేరులోనే మనం గమనించినట్లయితే ఇది తొలి దశలో పంట నాటిన 30 నుంచి 45 రోజుల లోపు ఇది పంటను ఆశించి నష్టం కలిగిస్తుంది. పిల్ల పురుగులు అంటే లద్దె పురుగులు మొవ్వ లేత చిగురు కాండంలోనికి రంధ్రం చేసుకుని లోపలికి ప్రవేశించి లోపల కాండ భాగాన్ని తినటం ద్వారా ఆకులు, చిగురు భాగాలు వడిలిపోవటం, వంగిపోవటం, మొక్క ఎండిపోవటం జరుగుతుంది. ఆ తర్వాత పూత పిందె దశల్లో తల్లి పురుగు పూత మీద, పిందె మీద గుడ్లను పెట్టడం ద్వారా గుడ్ల నుండి వెలువడిన పిల్ల పురుగులు లేత కాయల్లోనికి రంధ్రాలు చేసుకుని లోపల ఉన్న గుజ్జుని తిని అక్కడే విసర్జించడం. ఈ దశలో కాయ కూడా ఎదుగుతూ ఉంటుంది. ఆ కాయ ఎదుగుతున్నప్పుడు రంధ్రం మూసుకుపోవటం జరుగుతుంది. రైతులకి ఈ పురుగు ఆశించినట్లు కనిపించదు, కానీ ఆశించిన కాయలు రాలిపోవటం, కుళ్ళిపోవటం జరుగుతుంది. ఈ పురుగుని నివారించడానికి తొలి దశ నుంచి యాజమాన్య చర్యలు పాటించాలి. ఒక్క లద్దె పురుగు 4 నుంచి 6 కాయలను ఆశించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ సరైన పద్ధతిలో యాజమాన్య చర్యలు తొలి దశలో చేయకపోతే పంటను వదిలేసుకునే పరిస్థితి ఉంది. దీని కొరకు నారుమడి దశలో కార్బోఫ్యూరాన్ 3G గుళికలను ఒక 100 చదరపు మీటర్ల నారుమడికి 100 గ్రాముల చొప్పున తేలికపాటి తడి ఇచ్చి వేసుకున్నట్లయితే తొలి దశలో ఈ పురుగుని నివారించవచ్చు. అలానే తొలి దశలో పంట మీద తల్లి పురుగుని గమనించడానికి లింగాకర్షక బుట్టను ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాకుండా ఈ తల్లి పురుగు వేపగింజల వాసనకి, వేపగింజల కషాయానికి ఇష్టపడదు. అది ఆకుల మీద, పూల మీద గుడ్లు పెట్టడాన్ని నివారించడానికి వేపగింజల కషాయాన్ని కానీ వేప నూనెను కానీ మనము పంట మీద పిచికారీ చేసుకోవాలి. అంతేకాకుండా గుడ్లను నివారించడానికి 5000 గుడ్డు పరాన్నజీవులు టైగా కార్డులను 4-5 దఫాలుగా పొలంలో విడుదల చేయాలి. ఇంకా పంట పూత పిందెకి రాకముందు మనము సరైన సస్యరక్ష చర్యలు తీసుకున్నట్లయితే కాయ దశలోను పూత దశలోను క్లోరాంట్రినిపోల్ అంటే కొరాజను 0.3 మిల్లీలీటర్లు, ఎమామెక్టిన్ బెంజోయేట్ ప్రొక్లేమ్ అని పిలుస్తారు, లాంబ్డా సైల్హాలోత్రిన్ కరాటాని మనము 0.3 నుంచి 6 గ్రాములు పంట యొక్క ఎదుగుదలను బట్టి మనము పిచికారీ చేసుకున్నట్టయితే ఈ పురుగుని ఎక్కువ నష్టం అంటే ఉధృతికి చేరకుండా మనం నివారించవచ్చు. అలానే మొవ్వ కాయ తొలుచు పురుగు తర్వాత సమస్యాత్మకంగా రైతులను ఆందోళన పరిచేది వంగలో పచ్చదోమ ద్వారా వ్యాపింపజేసే వెర్రి తెగులు. దీని యొక్క లక్షణాలు మనం గమనించినట్లయితే ఆకులు చిన్నవిగా గిడసబారి చీపురు కట్టలాగా చెట్టు మనకు కనిపిస్తుంది, ఆరోగ్యంగా కనిపించదు, చెట్టు ఎదుగుదల లోపించి మరుగుజ్జుగా మనకు కనిపిస్తుంది. వల్ల దీన్ని వెర్రి తెగులు అన్నారు. దీన్ని ఆశించే సూక్ష్మజీవి పచ్చదోమ ద్వారా వ్యాప్తి చెందటం ద్వారా ఇది పొలంలో ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ఈ యొక్క తెగులు వ్యాపించడం జరుగుతుంది. దీని నివారణకి మందు లేదు. దీన్ని వ్యాపింపజేసే పచ్చదోమని నివారించడమే దీనికి సరైన యాజమాన్య పద్ధతి. తొలి దశలోనే మొక్కలు అంటే ఆకులు చిన్నగా ఉండటం, చీపురుకట్ట ఆకారంలో చెట్లు ఉన్నట్టయితే పీకి నాశనం చేసుకోవాలి. దీనికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పచ్చదోమ నివారణకు ఏదైనా వాసనతో కూడిన పురుగు మందు వేప నూనెతో కలిపి మనం పిచికారీ చేసుకోవాలి. ఇంకో పురుగు వంగలో గమనించినట్లయితే కాండం తొలుచు పురుగు అంటే తొలి దశలో నాటిన 30 రోజుల తర్వాత పెన్సిల్ అంత మందంలో కాండం ఉన్నప్పుడు పిల్ల పురుగుల కాండంలోనికి తొలుచుకొని మొక్కలు చనిపోవటానికి కారణమవుతుంది. ఇది లేత నేలల్లో ఎక్కువగా మనం గమనించవచ్చు. దీనికి కార్బోఫ్యూరాన్ 3G గుళికలు 1 కిలో ఎకరానికి మనం లేత తడులిచ్చి వేసుకున్నట్టయితే తొలి దశలో నివారించవచ్చు. ఇంతే కాకుండా వంగ పంటను ఆశించే ఇతర పురుగులు, రసం పీల్చే పురుగులు ముఖ్యంగా చలికాలంలో వంగ పంటని ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాయి. దీనిలో పచ్చదోమ, అక్షింతల పురుగు, అలానే తామర పురుగు, నల్లి, పేనుబంక, అలానే అల్లికరెక్కల పురుగులు, పిండి నల్లి ఇవి లేత ఆకులను చిగుర్లను ఆశించి విపరీతంగా నష్టాన్ని కలిగిస్తాయి. పంటని మనము గమనించుకుంటూ లేత చిగుర్లు ఆకులు ముడుచుకున్నట్లు రంగు మారినట్లు కనిపించినట్లయితే ఖచ్చితంగా వేప నూనెతో కూడిన ఏదైనా అంతర్వాహిక పురుగు మందులని క్లోరోపైరపాస్ కానీ, క్వినాల్పాస్ కానీ, కొరాజన్ కానీ, స్పైనోజాడ్ కానీ 0.4 మిల్లీలీటర్ల 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్టయితే పూత పిందకు ముందు ఈ రసం పీల్చే పురుగులను మనం నివారించవచ్చు. ఇంకా వాతావరణం వేడిగా ఉన్నప్పుడు ఆకు చుట్టు పురుగు కూడా కొన్ని ప్రాంతాల్లో మనం గమనించవచ్చు. దీనికి ఆకు చుట్టుకోక ముందే అంటే తల్లి పురుగు గుడ్లు పెట్టినప్పుడు వేప నూనెతో గుడ్లను పగలగొట్టేటట్లు మనం చూసుకున్నట్టయితే ఈ పురుగును నివారించవచ్చు. ఈ విధంగా ప్రధానంగా మొవ్వ మరియు కాండం తొలుచు పురుగు, వెర్రి తెగులు ప్రధాన సమస్యలు. ఆ తర్వాత రసం పీల్చే పురుగులని సమగ్ర సస్యరక్షణ పద్ధతిలో మనము యాజమాన్యం చేసుకున్నట్లయితే నాణ్యమైన వంకాయని మనము అధిక దిగుబడిని సాధించవచ్చు. అలాగే పొలం చుట్టూ బంతి మొక్కల్ని అలాగే అంతర పంటగా లేదా పంట మార్పిడితో వెల్లు ఉల్లి పంటను వేసుకున్నట్లయితే ఈ యొక్క రసం పీల్చే పురుగులను మనము నివారించవచ్చు. ముఖ్యంగా తొలి దశలో మొవ్వ మరియు కాయతొలుచు పురుగు నివారణకు లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవాలి. అలానే వెర్రి తెగులు నివారణకి 1000 ppm అంటే 1000 ppm ఉన్న టెట్రాసైక్లిన్ ద్రావణంలో నారును ముంచి నాటుకున్నట్లయితే ఈ యొక్క వెర్రి తెగులు అనేది రాదు. చీడపీడలు ఆశించిన తెగుళ్ళు ఆశించిన మొక్క ఆరోగ్యంగా ఎదగటానికి జిబ్బర్లిక్ ఆమ్లము 50 మిల్లీగ్రాములు 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసినట్టయితే మొక్క ఆరోగ్యవంతంగా ఎదిగి పూత పిందెకి త్వరగా వస్తుంది. కాయలు కూడా నాణ్యంగా కోసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆందోళన పరిచే మరొక సమస్య ఏంటి అని అంటే వంగ పంటను ఆశించే తెగుళ్ళు, ముఖ్యంగా కాయ దశలో ఆశించే కాయకుళ్ళు తెగులు. తొలి దశలో నారుమడి దశలో వేరుకుళ్ళు తెగులు, తర్వాత ఆకుల మీద మచ్చల తెగులు, పక్షికన్ను తెగులు, వైరస్ తెగులు, ఎండు తెగులుతో పాటుగా ఫోమాప్సిస్ కొమ్మ మరియు కాయకుళ్ళు తెగులు రైతుల్ని ఆందోళనకు గురిచేస్తుంది. ఈ యొక్క తెగులు లక్షణాలు మనం గమనించినట్లయితే ఇది శీలీంధ్రం ద్వారా వచ్చే తెగులు. ముఖ్యంగా శీతాకాలంలో సాగు చేసే హైబ్రిడ్ రకాలు, సూటి రకాల మీద ఈ యొక్క తెగులు లక్షణాలు మనం గమనించవచ్చు. ఏ విధంగా తెగులను గుర్తించవచ్చు అంటే నేలను ఆనే మొదటి ఆకులు అంటే ముదురు ఆకుల మీద గోధుమ రంగు నుంచి బూడిద రంగు మచ్చలు ఉంటాయి. ఆ మచ్చ ముదిరిన తర్వాత శీలీంధ్రం దాని మీద గమనించవచ్చు. ఈ ఆకులు రాలిపోవటం, చెట్టు బలహీనపడటం జరుగుతుంది. ఇంకా వాతావరణం అనుకూలంగా ఉండి ఈ యొక్క మచ్చల్ని మనం నివారించకపోయినట్లయితే అది పూత పిందె దశలో కాయల మీదకి వ్యాపించి కాయల మీద కూడా గోధుమ రంగు నుంచి ముదురు గోధుమ రంగుల మచ్చలు ఏర్పడతాయి. ఆ మచ్చలు కాయంతా వ్యాపించి దాని మీద నలుపు రంగు శీలీంధ్రాన్ని మనము గమనించవచ్చు. ఈ తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు విత్తనానికి కూడా ఇది వ్యాప్తి చెందుతుంది. దీని తెగులు నివారణకి ముఖ్యంగా ఆరోగ్యవంతమైన కాయల నుంచి మాత్రమే విత్తనాన్ని సేకరించాలి. విత్తుకునే ముందు విత్తనాన్ని 50 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద వేడి నీటిలో ఒక అరగంట పాటు నాననిచ్చి విత్తుకోవాలి. అలానే ఆకుల మీద మచ్చలు కనిపించినప్పుడే పూత పిందెకు ముందే మ్యాంకోజెబ్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి తొలి దశలోనే వారం 10 రోజుల వ్యవధిలో మనం పిచికారీ చేసుకోవాలి. అంతేకాకుండా విత్తన శుద్ధితో పాటుగా ట్రైకోడర్మా విరిడి 2-3 కిలోలు వేప చెక్కతో పాటు 90 కిలోల పశువుల ఎరువులో కలిపి చెట్టు మొదల్లో వేసినట్టయితే ఎండు తెగులు కానీ కాయకుళ్ళు, ఆకుమచ్చ తెగుళ్ళు రాకుండా మనం నివారించవచ్చు. వంగను ఆశించే ఈ తెగుళ్ళు పురుగుల మీద అవగాహనతో రైతు సోదరులు సకాలంలో వీటిని నివారించి నాణ్యమైన అధిక దిగుబడులు సాధిస్తారని ఆశిస్తున్నాం. Paadi Pantalu Channel వారికి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నా కృతజ్ఞతలు.